హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా! ఈరోజు కూడా ఒక మంచి సోప్‌తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాల్టి సోప్ అయితే గన బటర్ ఫ్రూట్ పసుపు సోప్ అండి. ఈ బటర్ ఫ్రూట్ పసుపు సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. ఈ సోపు మనం వాడటం వల్ల మెయిన్ మనకు పింపుల్స్ అనేది అస్సలు రావండి. పింపుల్స్ ఒకవేళ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. అలాగే పిగ్మెంటేషన్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, స్కిన్ అలర్జీ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. అలాగే స్కిన్ వైట్‌గా, బ్రైట్‌గా, స్మూత్‌గా, షైనీగా చాలా బాగుంటుంది. సో, లేట్ చేయకుండా ఈ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అలాగే మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే కనుక మనం బటర్ ఫ్రూట్ అనేది తీసుకోవాలా. ఎక్కువ మాగింది అయితే తీసుకోకూడదు, కొంచెం దోరగా ఉండేది అయితే తీసుకోవాలా. ఒకసారి కడిగేసుకొని ఈ మాదిరిగా రెండు వప్పులుగా కట్ చేసేసుకోవాలా. సో, ఎక్కువ మాగింది తీసుకోకూడదండి ఈ సోపుకి అయితే కనుక, కొంచెం దోరగా ఉండేదే తీసుకోవాలా, కొంచెం గట్టిగా ఉండాలా. సో, రెండు వప్పులుగా కట్ చేసేసినాక లోపల చూడండి గింజ ఎంత పెద్దగా ఉందో. సో, ఇక్కడ వాళ్ళు అయితే భలే తింటారండి ఇవైతే కనుక. సో, ఎక్కువ మాగితే కనుక కొంచెం ఈ మాదిరిగా లోపల గింజ తీసేసుకొని స్పూన్తోనే అంతా తీసేసుకొని మనం షుగర్ వేసుకొని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. సో, బెల్లం వేసుకొని తినొచ్చు, అలాగే షుగర్ కూడా వేసుకొని తినొచ్చు. సో, మనం రెండు ఉప్పులుగా కట్ చేసేసుకొని లోపలంతా కూడా ఈ మాదిరిగా తీసేసుకోవాలి. తోలు అయితే కొంచెం మందంగా ఉంటుంది ఈ కాయకైతే కనుక. లోపలదంతా కూడా మనం ఈ మాదిరిగా తీసేసుకోవాలా. తోలు ఏమన్నా వచ్చినా కూడా అది కూడా తీసేసి పక్కన పడేసుకోవాలా. ఓన్లీ లోపల ఉండేది మాత్రమే మనం తీసుకోవాలి. మొత్తం కూడా ఈ మాదిరిగా తీసేసుకొని చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసేసుకొని నీళ్ళు వేయకుండా ఫస్ట్ ఒకసారి మిక్సీ అనేది పట్టుకోవాలా. సో, ఎందుకంటే మనం ఫస్టే నీళ్ళు అనేది వేయకూడదండి. ఈ మాదిరిగా మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి మిక్సీ అనేది పట్టుకొని తర్వాత మనకు మెదగలేదంటే కనుక రోజ్ వాటర్ కానీ లేదంటే నార్మల్ నీళ్ళు కానీ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కస్తూరి పసుపు పొడి వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలా. సో, కస్తూరి పసుపు పొడి మీ దగ్గర లేదంటే కనుక నార్మల్ వంటలకి యూజ్ చేసే పసుపు పొడి అయినా తీసుకోవచ్చునండి. అలాగే ఇక్కడైతే 2 స్పూన్లు నీళ్ళు అనేది యాడ్ చేసినాను. ఒకవేళ మీ దగ్గర రోజ్ వాటర్ ఉంటే కనుక రోజ్ వాటర్ కూడా వేసుకొని మిక్సీ అనేది పట్టుకోండి. సో, మెత్తగా ఈ మాదిరి మిక్సీ పట్టుకోవాలండి. ఫిల్టర్ అనేది చేయకూడదు కాబట్టి మెత్తగా పేస్ట్ అనేది చేసేసుకోవాలి. సో, ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, పక్కన అనేది పెట్టేసుకొని ఇక్కడైతే నేను పేర్ సోప్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర పేర్ సోపు బదులు సోప్ బేస్ ఉన్నాయి తీసుకోవచ్చు, లేదంటే చంద్రిక గ్లిజరిన్ సోప్ కానీ లేదంటే మామూలు రోజ్ వాటర్ సోప్ కానీ ఏది ఉన్నా కూడా తీసుకోండి. కానీ గ్లిజరింగ్ ఉండేదిలా చూసుకోవాలా. సోప్ అప్పుడు బాగా మెల్ట్ అవుతుంది.
సో అలాగే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు అడిగిండారండి, అక్క మైసూర్ శాండల్ సోప్ అనేది యూజ్ చేయవచ్చా అని. మైసూర్ శాండల్ యూజ్ చేయవచ్చు కానీ మెల్ట్ అయ్యాక చాలా టైం పడుతుంది. సో మీరు ఈ మాదిరిగా పేర్ సోప్ కానీ లేదంటే సోప్ బేస్లో చేసుకుంటే కనుక ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను వచ్చేసి 100 గ్రాము పేర్ సోప్ అయితే తీసుకున్నానండి. ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకొని ఒక స్టీల్ బౌల్లో వేసేసుకొని సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకోవాలా. స్టీల్ బౌల్లో వేసుకుంటే సరిపోతుంది, మనకు ఫాస్ట్గా మెల్ట్ అవుతుంది. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని డేక్సాలో నీళ్ళు వేడి చేసుకొని నీళ్ళు వేడి అయినాక అప్పుడు మనం సోప్ గిన్నె అనేది అందులో పెట్టేసుకొని డబుల్ బాయిలింగ్లో మనం సోప్ అనేది మెల్ట్ చేసుకోవాలా. సో మనం స్టవ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకొని సోప్ అనేది మెల్ట్ చేసుకోవాలా. ఈజీగా మనం సోప్స్ అనేది తయారు చేసుకోవచ్చునండి. బటర్ ఫ్రూట్ సోప్ మనం ఈ బటర్ ఫ్రూట్ సోప్ బయట నుంచి తెచ్చుకోవాలంటే కానీ ఎక్కువ కాస్ట్ ఉంది. సో మనం ఇంట్లోనే ఈజీగా ఎక్కువ సోపులు అనేది తయారు చేసుకోవచ్చునండి. సో మనం ఇంట్లోనే న్యాచురల్గా ఎలాంటి కెమికల్ యాడ్ చేయకుండా సోప్ అనేది తయారు చేసుకుంటాం కాబట్టి డౌట్ లేకుండా ఈ సోప్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మనము బాయ్స్ కానీ గర్ల్స్ కానీ యూజ్ చేయవచ్చునండి ఈ సోప్ అయితే కనుక. సో బాయ్స్ యూజ్ చేయాలంటే కనుక పసుపు పొడి అనేది స్కిప్ చేసేయాల. గర్ల్స్ అయితే కనుక పసుపు పొడి కూడా యాడ్ చేసుకొని సోప్ అనేది తయారు చేసుకోండి. ఇక్కడ 100 గ్రామ్ పేర్ సోప్ నేను తీసుకున్నానండి. 100 గ్రామ్ పేర్ సోపుకు 3 స్పూన్లు వచ్చేసి నేను పేస్ట్ అనేది వేసినాను. దానికి మించి ఎక్కువ వేయకూడదు. అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ ఉంటే కనుక వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సుల్ లేదంటే కోకోనట్ ఆయిల్ వచ్చేసి ఒక 3 డ్రాప్లు అనేది వేసుకోండి. అది కూడా వేసేసినాక బాగా మిక్స్ చేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సో ఇక్కడైతే నేను సోప్ మోల్డ్ అనేది తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర సోప్ మోల్డ్ లేదంటే కనుక ప్లాస్టిక్ డబ్బాలలో కూడా చేసుకోవచ్చునండి. మన ఛానల్లో ప్లాస్టిక్ డబ్బాలలో కూడా సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేసినానండి. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. సోప్ మోల్డ్లే సోప్ బేస్ అంతా ఈ మాదిరిగా వేసేసినాక మనం ఒక్క 2 గంటల సేపు అలాగే వదిలేసినామంటే సూపర్ గట్టిగా అవుతుందండి. మీకు టైం ఉంటే కనుక ఇంకా ఒక 3 గంటల సేపు అలాగే వదిలేసినా కూడా ఇంకా సూపర్గా వస్తుంది. నేనైతే కరెక్ట్గా ఒక 2 గంటల సేపు అలాగే వదిలేసినాను. సోప్ అనేది గట్టిగా అయిపోయింది. సో ఆల్మోస్ట్ ఇక్కడైతే కనుక గట్టిగా అయిపోతూ ఉంది. ఇక్కడ చూడండి, సోప్ మోల్డ్ వేచ్చనే సోప్ అనేది గట్టిగా అవుతూ ఉంది. మనం సోప్ అనేది ఈజీగా మనకు గట్టిగా కావాలంటే కనుక మనం పేస్ట్ కానీ లేదా నీళ్ళు కానీ తక్కువ వేసుకోవాలా, అప్పుడు సోప్ అనేది గట్టిగా అవుతుంది. ఇక్కడ చూడండి, 2 గంటల తర్వాత సోప్ అనేది గట్టిగా అయిపోయింది. ఇప్పుడైతే సోప్ మోల్డ్లో నుంచి నేను సోప్ రిమూవ్ చేస్తా చూడండి, ఎంత బాగా వచ్చేసాను చూడండి. ఇక్కడైతే సూపర్గా వచ్చింది కదా సోపు, భలే ఉంటుందండి స్కిన్కి అయితే కనుక. సో మన స్కిన్ అయితే కనుక వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా 1 వీక్ ఈ సోపు వాడినారంటే అప్పుడు మీకే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
సో, మనం బయటికి వెళ్ళేసి వచ్చానే మన ఫేస్ అంతా కూడా ట్యాంగ్ అనేది పేరుకుంటుంది. ఆ ట్యాంగ్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుందండి. సో, అంత బెస్ట్ అని చెప్పచ్చు ఈ సోప్ అయితే గన. సో, నేను కూడా యూజ్ చేసినానండి ఈ సోప్ అయితే గన. సూపర్గా నాకు రిజల్ట్ అనేది వచ్చింది. సో, నా ఫేస్ పైన ఎక్కువ పిగ్మెంటేషన్ అలాగే ట్యాంగ్ అనేది ఎక్కువ ఉండింది. అదంతా కూడా రిమూవ్ చేసేసింది. సో, నాకైతే పింపుల్స్ అయితే అస్సలు లేవండి. సో, నాకు ట్యాంగ్ అలాగే ఎక్కువ పిగ్మెంటేషన్ ఉండింది. అదంతా కూడా పోయింది. నేను ఈ మాదిరిగా ఇంట్లో తయారు చేసిన సోప్సే నేను యూజ్ చేస్తానండి. బయట నుంచి అయితే సోప్ తెచ్చుకొని నేనైతే అస్సలు యూజ్ చేయను. సో, ఇక్కడైతే నా చేతికి కూడా అప్లై చేసి చూపించా చూడండి, ఎలా వచ్చేది కూడా మీకే తెలుస్తుంది. మనం పేరు సోప్లో చేస్తాం కాబట్టి సోప్ అనేది బాగుంటుంది. అలాగే నురుగు కూడా బాగా వచ్చేదండి. సోప్ బేస్లో అయితే కనుక కొంచెం నురుగు అనేది తక్కువ ఉంటుంది, కానీ మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, సోప్ అప్లై చేసి వాష్ చేసేసినాను, ఎంత బాగుందో, షైనీగా ఉంది. అలాగే స్మూత్గా కూడా ఉంది. ఎక్కువ మురికి జిడ్డు ఉన్నా కూడా ఈజీగా పోతుందండి. సో, తప్పకుండా మీరు కూడా ఈ సోప్ అనేది ట్రై చేయండి. సో, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఇంతేనండి ఈరోజు వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్.